ఈరోజు దేవుని వాగ్దానము: మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును. ధనము క్షీణించిపోవడం అంటే మోసం చేత సంపాదించిన మనిషి ధనము చేత క్షీణించిపోతాడు. ఆ ధనం ద్వారా నాశనం అయిపోతాడు. ఆ ధనం ద్వారా శాపం తెచ్చుకుంటాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనములో ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. మోసం చేత అన్యాయం చేత సంపాదించుకుంటే అది కీడుకే కారణం. ఇస్కరియోతు యూదా దేవునిని అప్పగించి నిరపరాధి రక్తము చిందించటానికి మరి ధనము కొరకు అన్యాయముగా మరి దేవుణ్ణి అప్పగించేశాడు. తద్వారా యూదా ఊరి పెట్టుకుని చనిపోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ధనము సమస్త కీడులకు మూలము. అన్యాయం చేత సంపాదించిన ధనము వల్ల ప్రశాంతత ఉండదు, నెమ్మది ఉండదు. ఆ ధనం ద్వారా నువ్వు క్షీణించిపోతావని దేవుని వాక్యము తెలియజేస్తుంది. చూడండి, బైబిల్ గ్రంథములో మనము మరొక వ్యక్తిని మనం గమనించినప్పుడు ధనాపేక్షతో దేవుడు చెప్పిన మాటను వినకుండా మరి వెళ్ళి అతడు ఆకాన్ అనే వ్యక్తి ధనమును దాచిపెట్టుకుని, వస్త్రాలు దాచిపెట్టుకుని వచ్చి ఉన్నాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించి అనేక మంది మరణము అవడానికి కారణమయ్యాడు ఆకాను. కాబట్టి ధనము సమస్త కీడులకు మూలము. అతను అతని వంశం వారు మరి రాళ్లతో కొట్టబడి చంపబడ్డారు. కాబట్టి అన్యాయంగా ధనం సంపాదించుకుంటే కీడు వస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అన్యాయముగా ఒకరిని దోచుకుంటే ఆ ధనము వల్ల నీకు సంతోషం ఉండదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. జక్కయ్య కూడా సుంకపు మెట్టు దగ్గర కూర్చుని మరి పన్ను వసూలు చేసేవాడు. అతడు అన్యాయంగా సంపాదించాడు. ఎప్పుడైతే దేవుణ్ణి చూడాలని జక్కయ్య తన మనసులో అనుకున్నాడో, దేవుడు అతని జీవితంలోనికి రాగానే ఆ ధనాపేక్షను విడిచిపెట్టేశాడు. ఆ పాపాన్ని విడిచిపెట్టి తను దోచుకున్న దానికంటే రెండంతలుగా పంచిపెట్టేశాడు. కాబట్టి ఈ లోకములో ధనము క్షీణించిపోతుంది. ధనం మీద ఆశ పెట్టుకున్న వారు క్షీణించిపోతారు. కానీ పరలోకములో ధనము సంపాదించుకున్న వారు నిత్యము నిలుస్తారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అన్యాయస్తుడే ధనము సంపాదించేవాడి కంటే దరిద్రుడు మేలంట. నీవు న్యాయముగా జీవించటం వల్ల దరిద్రుడుగా ఉన్నావా? నీవంత గొప్ప వ్యక్తి ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నీవు నీతిగా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి కొంచెమే కలిగి ఉన్నావా? నీవు ఎంతో గొప్పవాడివి. అన్యాయం చేత, దుర్లాభం చేత, వడ్డీ చేత ధనం సంపాదించుకునేవారు మరి దేవుని దృష్టిలో క్షీణించిపోయేవారు, నశించిపోయేవారు. చూడండి, లాజరు ఎంతో పేదవాడు. అతని కురుపులు కుక్కలు నాకినాయి అంటే అతని పరిస్థితి చూడండి. కానీ అతడు నీతిమంతుడు కాబట్టి చనిపోయినప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. ధనవంతుడైన మరి ధనవంతుడు మరి అగ్నిలో కాల్చబడుతూ ఉన్నాడు. అతని మనసంతా ధనం మీదే ఉంది. నా ప్రాణమా తినుము, తాగు, సుఖించుమని ధనమును మరియు గొప్పగా చేసుకుని ధనాన్ని ఆరాధిస్తూ ధనంతో జీవిస్తూ మరి పరలోకమును మర్చిపోయి ధనం మీద ఆశ పెట్టుకుని చివరికి క్షీణించిపోయాడు, నాశనమైపోయాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నిర్గమకాండం 22 అధ్యాయం 25 వచనం, వడ్డీకి ఇవ్వకూడదంట. వడ్డీ చేత దుర్లాభం చేత ధనము సంపాదించుకోకూడదు. చూడండి, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు, మనకు అవసరంగా ఉన్నవేమో దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి పాపం ద్వారా ధనం సంపాదించకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే దేవుడు అబ్రహామును దీవించాడు. అబ్రహాముకున్న ఆస్తి వలన అబ్రహాము లోతు కలిసి ఉండలేనంత విస్తారమైన దీవెనలు దేవుడు అబ్రహాముకు అనుగ్రహించాడు. నీతిగా జీవించడం ద్వారా ఆశీర్వదింపబడ్డాడు. ఇహలోకములో ఆశీర్వాదము మరియు పరలోక దీవెనలు. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అయితే పాపాన్ని మనము విడిచిపెట్టాలి. దేవుడు చూడండి, మత్తయి సువార్త 21 అధ్యాయం 12 వచనంలో దేవాలయంలో వ్యాపారం చేసేవారిని వెళ్ళగొట్టేశాడు. కాబట్టి ధనము శాశ్వతం కాదు. మీరు పరలోకములో మీ కొరకు ధనము కూర్చుకోనండి. మీరు పేదవారై ఉన్నారా? అయితే సంతోషించండి. నీతిమంతులుగా ఉంటే మీరు పరలోకములో చాలా ధనం సంపాదించుకున్నట్లే. అయినను దేవుడు బీదలను కరుణించి మిమ్మలను ఉన్నత స్థానంలోనికి తీసుకువెళ్తాడు. మీ నీతిని, యథార్థతను విడిచిపెట్టకండి. Amen. God bless you.